హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, this is TSP. Welcome back another video. And కువైట్కి నేను స్టార్టింగ్ ఎప్పుడు వచ్చాను, అలాగే కువైట్లో నా జీతం ఎంత, ఎన్నేళ్ళు నేను ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి నేను కువైట్లో పనిచేస్తున్నా, ఇవన్నీ డీటెయిల్స్ మీకు వన్ బై వన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ కువైట్కి నేను రావడం స్టార్టింగ్ ఎప్పుడు వచ్చానంటే, నాకు 2012లో నేను కువైట్కి వచ్చిన. స్టార్టింగ్ రావడం స్టార్టింగ్ 2012లో వచ్చిన కువైట్కి. కువైట్కి 2012లో వచ్చినప్పుడు అప్పుడు నా శాలరీ ఎంత అంటే, అండ్ అప్పుడు నా శాలరీ వచ్చేసి 50 దినాలు ఎగ్జాక్ట్లీ. కువైట్కి 2012లో వచ్చినప్పుడు నా శాలరీ 50 దినాలు. 50 దినాల జీతానికి నేను 2012లో రావడం జరిగింది. నాకు వీసా తీసింది మా రిలేటివ్ అతనే, తెలిసిన అతను, మా బంధువులు, మామ వరుస అవుతాడు, మామ అనే అతను తీసిండు. సో కువైట్ ఇంట్లోకి వచ్చిన తర్వాత కువైట్ సార్ మంచోడు కాదు, అడ్డమైన పనులు చేయించేటోడు. నాకు 2 మంత్స్ ఇంట్లో కూర్చోబెట్టి 2 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి, 2 months licence, civil ID and car driving నేర్పించేసి 2 మంత్స్ తర్వాత నాకు లైసెన్స్ చేయించిండు. 2 మంత్స్ ఖాళీగానే కూర్చోబెట్టి పైసా జీతం ఇచ్చిండు 50 దినాలు. అప్పుడు 50 దినాలు అంటే ఇండియా డబ్బులు చాలా తక్కువ, ఒక దినారు వాల్యూ వచ్చేసి చాలా తక్కువ. మేబీ నాకు తెలిసి అప్పుడు 170నో 200 ఎంతో ఉన్నది, I don't know, yeah గుర్తుకు లేదు. 2012లో నేను రావడం జరిగింది. సో అప్పుడైతే ఇంకా మేడము ఎక్కడికి తిరిగేది కాదు, తక్కువ డ్యూటీ ఉండేది. చిల్డ్రన్స్ మేడము సారు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు కాదు. సో మేడం ఎప్పుడన్నా అమావాస్య పున్నానికి మంత్లీలో 1 టైం 2 టైం వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళేది. అండ్ అలాగే ఇంకా ఎప్పుడన్నా షాపింగ్ మాల్కి వెళ్ళేది. తర్వాత school, only school children's duty మాత్రమే. సో బయట పనులు ఎక్కువ చేయించేవాడు. ఇంటి బయట గార్డెన్ ఉంటుంది, ఆ గార్డెన్లో చెట్లు ఉంటాయి, ఖర్జూరం చెట్లు ఒక 4-5 చెట్లు ఉంటాయి. ఆ చెట్ల కింద గడ్డి కోసుడు, చెట్లకు మంచిగా పాదులు చేసుడు, నీళ్లు పట్టుడు, చెత్త చెదరం లేకుండా క్లీన్ చేసుకున్నాడు. అండ్ మెట్లు ఒక ఫోర్ ఫ్లోరు ఇల్లు, హౌస్, 4 ఆఫ్టర్స్, 4 ఫ్లోరు ఇంటిని పైనుంచి కింది వరకు మెట్లు మొత్తము కసువు నూకమంటాడు, చెత్త చెదారాన్ని నూకమంటాడు, మొత్తం కసువు ఊడిపించేటోడు, కసువు క్లీన్ చేసేటోని. మొత్తం ఇట్లా పౌడర్ డస్ట్ అంతా వచ్చి మీద పడేది, ముక్కులలోకి పోయేది, మొత్తం డస్ట్ అంతా. 4 ఫ్లోర్స్, 4 ఫ్లోర్ల ఇల్లు మొత్తం స్టెప్స్ పై నుంచి కింది వరకు 4 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు మొత్తం స్టెప్స్ ఊడ్చేటోని, స్టెప్స్ మీద దుమ్ము ఊడ్చేటోని, ఆ పని చేయించేటోడు. బయట పార్కింగ్ క్లీన్ చేయించేటోడు, అడ్డమైన పనులన్నీ చేయించేటోడు. అట్లా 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 వచ్చిన దానికి వచ్చినాము, ఎట్లనో వచ్చిన దానికి ఏదో ఒక పని చేసుకోవాలి.
మనం వచ్చినాము, రాగానే 2 నెలలకు 3 నెలలకి ఇంటికి పోతే ఇంటికాడ ఉండేటోళ్ళు ఏమనుకుంటారు, ఇంటికాడ అవమానం పోతుంది, గట్లా గిట్లా అది ఇది, కుక్కలు మొరుగుతాయి, ఆడు అప్పుడే పోయిండు అప్పుడే వచ్చేసిండు, పోయిన 2 నెలలకే వచ్చేసిండు, ఆడేం చేస్తాడు ఆడేం పీకుతాడు, ఈ లోకులు కాకులు మాటలు చాలా అనుకుంటారు కదా. మన బ్యాక్ సైడ్ మొరుగుతూ ఉంటాయి కదా కుక్కలు నక్కలు. మనము ముందు మనం ఏం పరిస్థితుల్లో ఉన్నాం, మనం ఎలా కష్టపడుతున్నాం అది ఆలోచన చేసుకోం. మనం ఇంటికి వెళ్తే మన వెనకాల ఎవరు మొరుగుతారు, మన వెనకాల ఏ కుక్క మొరుగుతుందో ఏ నక్క మొరుగుతుందో అని ఆ కుక్కలకు నక్కలకు భయపడిపోయి కష్టంగాని ఇన్నే పడి చచ్చి చేసుకోవాలనుకుంటాము. అదే విధంగా జరిగింది నా లైఫ్లో కూడా సేమ్ అదే విధంగా నేను కూడా వచ్చిన దానికి ఎలాగోలో 1.5 year 2 years వాళ్ళ కాంట్రాక్ట్ ఏంటంటే 2 years Kuwaiti sir and ఓవర్లో మనము 2 years చచ్చినట్టు చేయాల్సిందే, 2 years. So ఆ విధంగా 2 years తప్ప ఎలాగోలా చేసుకుందామని చెప్పేసి కష్టపడి 2 ఏళ్ళ వరకు వాళ్ళ దగ్గర చేసుకున్నా. 2 ఏళ్ళు చేసుకుంటే అది పోయింది ఇది పోయింది, డివైడర్ తగిలిచ్చినావు కారు ఇట్లా అట్లా అది. సో 2 ఏళ్ళు సో కువైటీ సార్ ఇంట్లో హ్యాండ్ఓవర్లో కువైట్లో హౌస్ డ్రైవర్ పని మీద వచ్చిన తర్వాత, కువైట్ ఇంట్లో హౌస్ డ్రైవర్గా పని మీద వచ్చిన తర్వాత హౌస్ డ్రైవర్ వర్క్ ఎలా ఉంటుందంటే 2 ఏండ్లు సార్ హ్యాండ్ఓవర్, నువ్వు హ్యాండ్ఓవర్లో ఖచ్చితంగా చచ్చినట్టు చేయాల్సింది. 2 ఏళ్ళ పాటు ఖచ్చితంగా సార్ హ్యాండ్ఓవర్లో ఉంటావు, సార్ చెప్పిన పని చేయాలి, మేడం చెప్పిన పని చేయాలి, పిల్లలు చెప్పిన పని చేయాలి. ఇంకోటి ఈడ డ్రైవర్కు విలువ ఉండదు, డ్రైవర్కు వాల్యూ ఇవ్వరు వాళ్ళు. డ్రైవరు వాళ్ళ దృష్టిలో ఒక కుక్కతో సమానం, కుక్కను చూసినట్టు చూస్తారు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మరి వాళ్ళు అలా చూస్తుంటే ఎందుకు నువ్వు ఉండడం అని మీరు అనుకోవచ్చు. అవసరం, సిచ్యువేషన్, పరిస్థితులు. మనమన్నా 10th fail నా కొడుకులము, 10th inter fail నా కొడుకులు, మనకంటే డిగ్రీలు డిప్లొమాలు BA BCom MA MCom చేసిన వాళ్ళు ఉన్నారు, అగ్రికల్చర్ చేసిన వాళ్ళు ఉన్నారు, వచ్చి డ్రైవర్ జాబ్ చేసుకుంటున్నారు. పరిస్థితులు. మరి ఎందుకు ఈ దేశంలో ఉండడము, ఇంటికాడ వచ్చి ఏదో ఒక పని చేసుకోవచ్చు కదంటే, ఇంటికాడ చేసే పైసలు ఎంత సంపాదిస్తావు నువ్వు? 10,000 సంపాదిస్తావు. ఒకవేళ మనం చేసే పనులకు మనం మన టాలెంట్కు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మెకానిక్ని అనుకో, మెకానిక్ పని చేసుకుంటే ఇంటికాడ car mechanic and cycle mechanic, tape record mechanic, electrician mechanic 10-15 వేలు ఇస్తారు. ఏసీ మెకానిక్ నీకు నెల అయ్యేసరికి ఆ 10,000 నిలబడతాయా? ఇంటికాడ తాగుడు తిరుగుడు తినుడు దోస్తానం ఎక్కువ కాబట్టి పైసలు ఉండవు, ఖర్చు అయిపోతాయి. దానికోసం ఇక్కడికి వచ్చి ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళి ఇంటికాడ పని చేసుకుందాం అంటే చేసుకోలేము. ఇక్కడే జీవితాంతము బతికిన రోజులు మనం వచ్చి వయసు ఉన్న రోజులు ఇక్కడనే చావాలనిపిస్తుంది, ఇక్కడికే రావాలనిపిస్తుంది, ఇక్కడికే పని చేసుకోవాలనిపిస్తుంది, ఒళ్ళు బాడీ సుఖపడిపోతుంది.
బాడీ అనేది సుఖపడిపోతుంది. అండ్ వేరే పని చేయలేము. ఇక్కడ ఒక 2-3 ఏళ్ళు కష్టపడి ఇంటికి వెళ్ళి ఇంటికాడ ఏదైనా పని చేసుకోవాలంటే చేసుకోలేము, సమస్యలు వచ్చి పడతా ఉంటాయి. ఆ విధంగా డ్రైవర్లు కూడా రావాలనుకున్న వాళ్ళు, కొత్త డ్రైవర్లు వచ్చిన తర్వాత కువైట్ ఇంట్లో డ్రైవర్కి ఏ విధంగా ఉంటుంది అంటే, డ్రైవర్ లైఫ్ ఏ విధంగా ఉంటుందో వన్ బై వన్ డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఈ వీడియోలో, ఇప్పుడు చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి టైం టు టైము డ్రైవర్కు ఫుడ్ ఉండదు, టైం టు టైము నిద్ర ఉండదు, టైంకి నిద్ర ఉండదు, టైంకి ఫుడ్ ఉండదు, టైంకి డ్యూటీలు అంటే డ్యూటీలు ఎప్పుడు లేపుతారో తెలియదు, ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు, ఎవరు డ్యూటీలు చేపిస్తారో తెలియదు, ఎంతమంది డ్యూటీలు చేపిస్తారో తెలియదు. వీడ పిల్లోనికి భయపడాలి, చిన్న బుడ్డ పిల్లోనికి, 5 సంవత్సరాల పిల్లోని నుంచి 10 సంవత్సరాల పిల్లవాని, 100 ఏళ్ళ ముసలోనికి కూడా భయపడాలి, ఆడోళ్ళకు భయపడాలి, సారుకు భయపడాలి, సారు పిల్లలకు భయపడాలి, వాళ్ళ బంధువులకు భయపడాలి, ప్రతి ఒక్కరికి భయపడాలి. నువ్వు ఎదిరించి ఎవరిని ఏం మాట్లాడేదానికి ఉండదు, నువ్వేం పీకేదానికి ఉండదు. కువైట్ ఇంట్లో డ్రైవర్ లేవు, వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్ళు మాట్లాడిందే రూలు, వాళ్ళు ఏం పని చెప్తే ఆ పని చేయాలన్నట్లు. సో పిలిపిస్తారు only madam, only and sir, sir పిల్లలు, మేడం అని చెప్పేసి పిలిపిస్తారు. ఓన్లీ మేడము షాపింగ్ మాల్కి వెళ్తుంది, మమ్మీ ఇంటికి వెళ్తుంది, ఎక్కువ తిరగదు, చుట్టాల ఇంటికి వెళ్తుంది, మంత్లీలో 1 టైం 2 టైం అని పిలిపిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సినిమా సీన్ సితార అయిపోతుంది, అందరి పనులు చేపిస్తారు. అండ్ అలాగే కువైట్ వాళ్ళకు మానవత్వము అనేది అస్సలు ఉండదు. నువ్వు 10 ఏళ్ళు చేయి ఇంట్లో, 20 ఏళ్ళు చేయి, 30 ఏళ్ళు చేయి, వాళ్ళు ఏదన్నా ఒక చిన్న తప్పు చేసినట్టే థూ అని ముఖాన్ని ఉమ్మేసి, థూ అని ముఖాన్ని ఉమ్మేసి బయట తీసుకొని కొట్టి ఇంటికి పంపిస్తారు. 30 ఏళ్ళు నువ్వు కష్టపడ్డా కానీ వాళ్ళకు నీతి నిజాయితీ ధర్మం అనేది ఉండదు. ఇంకోటి మనిషిని అస్సలు నమ్మరు, వాళ్ళకు మనిషి విలువ తెలీదు, అండ్ డబ్బు విలువ తెలీదు, నిద్ర విలువ తెలీదు, ఆకలి విలువ అస్సలు తెలీదు. కువైట్ వాళ్ళకు మనిషి విలువ తెలీదు, డబ్బు విలువ తెలీదు, నిద్ర విలువ తెలీదు, ఆకలి విలువ అస్సలు తెలియదు. ఎందుకు రెండుసార్లు చెప్తున్నా అంటే అగైన్ అగైన్ అర్థం చేసుకుంటారని. సో ఈ విధంగా డైలీ ఒకటి ఫుల్ వ్లాగు నా లైఫ్కి సంబంధించి, కువైటీ లైఫ్కి సంబంధించి, కువైట్లో జరిగే విషయాల గురించి, కువైటీ ఈరోజు హౌస్ డ్రైవర్ వర్క్ ఏ విధంగా ఉంటుంది, ఇళ్ళల్లోకి రావాలనుకున్న వాళ్ళ లైఫ్, కువైట్ ఇళ్ళల్లో పనిచేసే డ్రైవర్ లైఫ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన. రేపు ఇంకొక కంటెంట్తో, వేరే కంటెంట్తో, ఇళ్ళల్లో పనిచేసే పని మనుషుల కంటెంట్తో వస్తా. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా.